ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద. ఈ గోవిందా అనే పదం మనం తిరుమల కొండ ఎక్కేటప్పుడు చెప్తే అలుపు లేకుండా అలిపిరి నుండి ఏడుకొండల మీద ఉన్న ఆ వెంకటేశ్వరుణ్ణి దర్శించుకుంటాం. అంత బాగా ప్రసిద్ధి పొందింది ఈ గోవిందనామం. ఈ గోవింద అనే పదం ఆ శ్రీనివాసునికి ఎలా వచ్చింది ఇప్పుడు తెలుసుకుందాం. Hi friends, welcome to Sanatana Samskruthi. పూర్వం రోజుల్లో తిరుపతి నుండి తిరుమల ఏడుకొండలకు వెళ్ళటానికి రోడ్డు మార్గం లేదు. ఆ శ్రీనివాసుణ్ణి దర్శించుకోవటానికి అడవి మార్గం నుండి క్రూరమృగాలు ఉన్న ధైర్యం చేసి భక్తులు గుంపులు గుంపులుగా కొండని ఎక్కేవాళ్ళు. కొంతమంది అయితే ఆరోగ్యం సరిగా లేక ఎక్కేవాళ్ళు కాదు. ఈ బాధలు భరించలేక చాలామంది దిగువన ఉన్న తిరుపతిలో మొక్కులు తీర్చుకుని వెళ్ళిపోయేవాళ్ళు. ఈ భక్తుల బాధలను చూడలేక ఆ శ్రీనివాసుడే భక్తులను తన దగ్గరకు రప్పించుకోవటానికి ఆయనే మనకు ఒక మార్గాన్ని చూపించాడు. అత్యంత ప్రాచీన కాలంలో తిరుపతిలో ఒక బ్రాహ్మణ కుటుంబం ఉంది. ఆ కుటుంబంలోని వాళ్ళు ఆ శ్రీనివాసునికి పరమ భక్తులు. వీరి దగ్గర కామధేనువు అనే ఒక గోవు ఉంది. ఈ గోవు వల్లనే వారి దగ్గర సిరి సంపదలున్నాయి. ఆ ఇంటికి ఎంతమంది అతిథులు యాచకులు వచ్చినా వారికి అన్నదానం చేస్తూ ఏమి కావాలన్నా ఇస్తూ ఆ ఊర్లో మంచి పేరు తెచ్చుకున్నారు. అప్పటి రోజుల్లో ప్రతి ఇంట్లో కూడా ఒక వ్రతం చేసేవాళ్ళు. అలానే ఆ బ్రాహ్మణులు వ్రతం చేశారు. రోజూలాగే వాళ్ళు తెల్లవారుజామున లేచి సంధ్యావందనం చేసి పిండి వంటలతో భోజనం తయారు చేశారు. ఇంటిలో అందరూ తయారయ్యి అతిథుల కోసం ఎదురు చూస్తున్నారు. ఆ బ్రాహ్మణుడు ఏ ఒక్క అతిథి రాలేదని ఇంటి బయట నాలుగు వీధుల్లో తిరుగుతూ ఎదురు చూశాడు. ఆ రోజు ఎవ్వరూ ఆయనకు కనిపించలేదు. సమయమేమో మించిపోతోంది, ఎవ్వరూ రావట్లేదు ఎలా అని అనుకుంటూ ఉండగా ఈలోపు ఎదురుగా ఒక సిద్ధపురుషుడు ఆ బ్రాహ్మణుడికి కనిపించాడు. ఈ బ్రాహ్మణుడు ఆయన దగ్గరకు వెళ్ళి, అయ్యా, ఈరోజు మీరు మా ఇంటికి అతిథిగా వచ్చి మా ఇంటిని అనుగ్రహించండి అని ప్రార్థించాడు. సరే, నేను మీ ఇంటికి భోజనానికి వస్తాను, కానీ నేను కోరింది ఇవ్వాలి, లేకుంటే నాకు కోపం వచ్చి వెళ్ళిపోతాను అన్నాడు. దానికి ఆ బ్రాహ్మణుడు సరే అన్నాడు. ఇద్దరూ కలిసి బ్రాహ్మణుని ఇంటికి వెళ్ళారు. ఆ బ్రాహ్మణ కుటుంబం వారు ఆ సిద్ధపురుషుడికి అతిథి మర్యాదలు చేసి కాళ్ళు కడిగి ఆ నీటిని తలపై చల్లుకొని ఆ అతిథికి శుభ్రంగా నవకాయ పిండి వంటలతో చేసిన రుచికరమైన భోజనాన్ని వడ్డించారు. ఆ సిద్ధపురుషుడు భోజనం చేసి విశ్రాంతి తీసుకున్నాడు. ఆ బ్రాహ్మణుడు ఆ కామధేనువు నుండి కలిగిన నవరత్నాలు, వజ్ర వైడూర్యాలు దక్షిణగా ఆ సిద్ధపురుషుడికి ఇస్తుంటే ఆ సిద్ధపురుషుడు కామధేనువుని దక్షిణగా ఇవ్వమన్నాడు. దానికి ఆ బ్రాహ్మణుడు ఈ గోవు లేకుంటే మా జీవనం గడవదు అని చెప్పాడు. వెంటనే సిద్ధపురుషుడు కోపంతో వెళ్ళిపోయాడు. దానికి ఆ బ్రాహ్మణుడు చాలా బాధపడ్డాడు.
ఆ గోవుని తీసుకొని ఆ సిద్ధుడిని వెతుక్కుంటూ బయలుదేరాడు. ఆ సిద్ధుడు కనిపించగానే ఆ బ్రాహ్మణ కుటుంబంలోని అందరూ కలిసి ఓ మహానుభావ, గోవు ఇందా, గోవు ఇందా అని పెద్దగా కేకలు వేస్తూ ఆయన వెంట బయలుదేరారు. ఆ సిద్ధుడు ఆ ఏడు కొండలను ఎక్కుతూ ఉంటే వాళ్ళు కూడా గోవు ఇందా, గోవు ఇందా అంటూ ఆయన వెనకే నడుస్తున్నారు. వారితో పాటే ఆ ఊరి జనాలు కూడా అలానే నడిచారు. వాళ్ళు అలా నడుస్తుంటే ఆకలి గాని, దాహం గాని, నడక వల్ల బాధలు గాని ఏమీ అనిపించలేదు. గోవు ఇందా, గోవు ఇందా అనే అరుపులతో ఆ తిరుమల ఏడుకొండలు మారుమోగిపోయాయి. ఆ సిద్ధపురుషుడు ఏడుకొండల వరకు నడుచుకుంటూ వెళ్ళి ఆ చివరి కొండ వరకు అందరికీ కనిపించి అంతర్ధానమై ఆ శ్రీనివాసుడిలో ఐక్యమైపోయాడు. వాళ్ళందరూ అప్పుడు గోవిందా గోవిందా అని ప్రార్థించగానే అప్పుడు ఆ స్వామి అందరికీ దర్శనమిచ్చి, నన్ను ఇంక నుండి గోవిందా గోవిందా అని స్మరించిన వారికి బాధలు కష్టాలు అన్నీ తొలగిపోతాయి అని చెప్పాడు. అప్పటి నుండి గోవిందా గోవిందా అనే నామస్మరణం చేస్తూ అందరూ అలుపు లేకుండా మెట్లు ఎక్కుతూ తిరుమలకు వస్తున్నారు. గోవిందా అంటే మనం పడే కష్టాలన్నీ సులభంగా పోతాయి. మన ప్రయాణంలోనే కాకుండా మన జీవితంలోని కష్టాలు బాధలు కూడా పోతాయి. అందుకే గోవిందా గోవిందా అంటే ఆ స్వామికి చాలా ఇష్టం. విష్ణు సహస్రనామాల్లో అన్ని నామాల కంటే గోవిందా అనే నామం ఆయనకు ఎక్కువ ఇష్టం. ఈ పేరుతో ఆయన్ని స్మరిస్తే వారికి బాధలు తీర్చి మోక్షాన్ని ఇస్తాడు. అందుకే గోవిందనామాన్ని మనం ఎప్పుడూ స్మరిస్తూ ఉండాలి. గోవిందా గోవిందా.